ఇందులో ఒక 4-5 లవంగాలు, 2 ఎల్లుల్లిపాయలు, అలానే దీనిలో కొద్దిగా సాల్ట్ వేసేసి మెత్తగా దంచుకోవాలండి. ఇలా మెత్తగా దంచుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మనకి ఎక్కువగా పంటి నొప్పితో బాధపడుతూ ఉంటాం కదండి, ఒక్కొక్క టైంలో పిప్పుళ్ళు ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఎక్కువగా పిప్పను పెయిన్తో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎన్ని మెడిసిన్స్ యూజ్ చేసినా కూడా అవి తగ్గకపోవచ్చండి. ఇలా న్యాచురల్గా ఇంట్లో ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. చిన్న రోల్ ఒకటి తీసుకుని దానిలో ఈ విధంగా 4-5 లవంగాలు, 2 ఎల్లుల్లిపాయలు, కొద్దిగా సాల్ట్ ఈ విధంగా తీసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా మనకి పంటి నొప్పి ఎక్కడైతే ఉందో అక్కడ పంటి సందులో ఈ విధంగా నైట్ పడుకునే ముందు ఇలా పెట్టేసామనుకోండి, చక్కగా పెయిన్ అనేది మనకు ఒక 1 అవర్ లోపలనే రిలీఫ్ అయిపోతుందండి. అంత పెయిన్ అయినా కూడా తగ్గిపోతుంది. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకొకటి కూడా ఉందండి, మా గార్డెన్లో ఉంది. ఆ ప్లాంట్ పేరు పిప్పింటాకు అని అంటారండి. ఒక ఆకుని ఇలా